మావోయిస్ట్ అగ్రనేత హిడ్మా ఎన్కౌంటర్, ఆయన భార్య రాజే మరో నలుగురు మృతి. ఆంధ్రప్రదేశ్లోని మారేడుమల్లి అడవుల్లో ఎదురుకాల్పులు. హిడ్మాపై రూపాయలు కోటి, రాజేపై రూపాయలు యాభై లక్షల రివార్డు. ఘటనా స్థలంలో రెండు ఏకే ఫార్టీ సెవెన్ ఇతర ఆయుధాలు స్వాధీనం. రూపాయలు కోటి రూపాయలట అతన్ని చంపితే, వాళ్ళ భార్యను చంపితే యాభై లక్షలట. పాకిస్తాన్ ఉగ్రవాద. మరి ఏనాడైనా పాకిస్తాన్ ఉగ్రవాది అడ్డంగా దొరికిరు చాలా మంది. మొన్నటికి మొన్న హైదరాబాద్ లో దొరికిరు, మన బీహార్ సైడ్ దొరికిరు. అయినా కూడా వాళ్ళ మీద నో యాక్షన్. వాళ్లకు బిర్యానీలు, మంది, ఇరానీ చాయ్ మంచిగా తాపిచ్చి సకల మర్యాదలు చేసి అవన్నీ చేసి పాకిస్తాన్కి పంపి శాంతి భద్రత నెలకొల్పుతున్నారట. మరి కాల్చి చంపితే అట్లాంటి కాల్చి చంపాలా? పది కోట్లు, ఐదు కోట్లు, రెండు కోట్లు అని వాళ్ళ మీద రివార్డులు ప్రకటించాలా? మన భారతదేశంలో ఉన్న మనల్ని చంపుకుంటే ఈ దేశం, నాకు నిజంగా బీజేపీ పార్టీ మీద ఒక లెక్కని చెప్పాలంటే మతతత్వ పార్టీ అది. మతతత్వ పార్టీ, మతాల మధ్య చిచ్చు రేపి అధికారంలో ఎట్లా ఉండాలో తెలవాల్సిన పార్టీ అది. మోస్ట్లీ అన్నల్ని చంపడానికి గల కారణం ఏంటో తెలుసా? అడవుల కింద యురేనియం ఉంది. ఆ యురేనియాన్ని తీయాలి అంటే మొదలు అన్నలు కానీ మావోయిస్టులు కానీ ఉండకూడదు. వాళ్ళ వల్ల ప్రభుత్వాలకు ఏమైనా నష్టం ఉందా? వాళ్ళ వల్ల ప్రజలకు ఏమైనా నష్టం ఉందా? వన్ పర్సెంట్ నష్టం లేదు. కానీ ప్రభుత్వ పెద్దలకు ఉంది. ఒకవేళ యురేనియం తీసే ప్రయత్నం చేస్తే హిడ్మా లాంటోడు ఆషామాష మనిషి కాదంట, ఒక దళాన్ని నడిపే నాయకుడు, ఆర్మీ కమాండర్ కానీ ఒక బ్లాక్ క్యాట్ కానీ ఏ విధంగా ఆలోచిస్తాడో వాళ్ళను మించి ఆలోచించే ఆ యొక్క దళ నాయకుడు. నాలుగు రాష్ట్రాల్ని గడగడలాడించండి అంటే ఇక అతని శక్తి సామర్థ్యాలు ఎంతో తెలుసుకోవాలి. అతను టార్గెట్ వేసి వ్యూహాలు పన్నితినట, ఒక్కడు కూడా వ్యూహం నుంచి తప్పుకోకుండా కింద లాగులు తడిసిపోయాట ఒక్కొక్కరికి. ఆ తీరుగా అతని వ్యూహాలు ఉండేటి అట.